శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి ఆర్థిక విషయాలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా చేస్తే బాగుంటారనే విషయాన్ని మాట్లాడుతున్నానండి. విశాఖ నక్షత్రం 1వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కలుపుకుంటే ఇది వృశ్చిక రాశిలోకి వస్తుంది. మనకు ప్రతి మాసములో మనకు ఉండబడే 9 గ్రహాల యొక్క సంచారం వల్ల మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందనే విషయాన్ని మనం చెప్తూ ఉంటారు. దాన్నే మాస ఫలితాలు అని కూడా అంటాం. ఈ యొక్క 9 గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏమిటంటే, రవి 12వ స్థానంలో ఉన్నాడు. రవి 3 కానీ 6 కానీ 11 కానీ స్థానాలలో ఉంటేనే బ్రహ్మాండంగా పనిచేస్తాడు. లేదు 10వ స్థానంలో ఉన్నా కొంతవరకు పనిచేస్తాడు. కానీ 12వ స్థానంలో రవి ఉన్నప్పుడు మాత్రం ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు బాగా వస్తాయి. మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో కొంచెము ఉదయం వేళలో లేచి, సూర్యోదయం సమయంలో లేచి సూర్య నమస్కారాలు చేయడం చేసుకోండి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉదయం లేవడం అన్నది చాలా మంచిది. పెందలాడే నిద్రపోవడం, పెందలాడే లేవడం అనేది లక్ష్మీ స్వరూపం అండి. లక్ష్మి కలిసి వస్తుంది. దరిద్రం 7 దాటిన తర్వాత పడుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు దరిద్రంగా ఉంటారు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి, అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ ఉదయం లేచిన వారికి ఆనందంగా ఉంటుంది. ఇకపోతే కుజుడు 12వ స్థానంలో ఉన్నాడు, బుధుడు కూడా 12వ స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏమి లాభం లేదు, నష్టమే. కానీ మీ మాట సమాజంలో సాగదు, మీ వ్యాపారంలో సాగదు, మీ వృత్తిలో సాగదు, మీ కుటుంబంలో సాగదు. చిర్రుబుర్రులాడుతూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా మీకు నష్టం జరుగుతూ ఉంటుంది. ఏ వ్యాపారం చేసినా అనుకూలంగా ఉండదు. దానికి కారణం, ప్రధాన కారణం ఏమిటి? అష్టమంలో గురువు ఉన్నాడు. అష్టమ గురువు వల్ల మీకు నష్టం జరుగుతుంది కానీ లాభం జరగదు. అన్ని స్థానాలలో గురువు లాభాన్ని ఇస్తాడు, కానీ అష్టమంలో గురువు ఉన్నప్పుడు మాత్రం లాభాన్ని ఇచ్చడు, నష్టాన్ని ఇస్తాడు. ఏ పెట్టుబడి పెట్టినా మీకు తిరిగి రాదు, చాలా కష్టం అవుతుంది. ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావు. దాంతోపాటు మీరు ఏదైనా గృహాన్ని నిర్మిస్తే ఆ మేస్త్రీల ఒత్తిడి వల్ల పని ఆగిపోతుంది, డబ్బులు అందక ఆగిపోతూ ఉంటుంది. పెళ్లి సంబంధాల విషయంలో కూడా తిరుగుతారు, కానీ మీ ఎంత ప్రయత్నం చేసినా కానీ వివాహ సంబంధాలు కుదరవు, చాలా కష్టంగా ఉంటుంది. గురువు వల్ల కుటుంబంలో గౌరవం కూడా ఉండదు. చిన్న చిన్న పిల్లలు కూడా మిమ్మల్ని ఇబ్బందికరంగా చేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ చేస్తూ ఉన్న గురుగారు శుక్రుడు ఏకాదశి స్థానంలో ఉన్నాడు. ఏకాదశి స్థానంలో శుక్రుడు ఏదో అంతో ఎంతో డబ్బులు కలగజేస్తాడు, విందులు వినోదాలు చేస్తాడు, ఏదో కడుపుకు ఆదివారం నాడు ఇంత తిండి పెడతాడు తప్ప ఏమి చేయలేడు అక్కడ. శని పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో శని ఉన్నప్పుడు మీ సంతానం వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. మీరు ఇచ్చిన డబ్బులు సవ్యంగా ఖర్చు పెట్టక మిమ్మల్ని ఇబ్బంది పాలు చేసే అవకాశం ఉంది.
నేను ఇంత కఠినంగా చెప్తున్నానంటే శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్తాను, కానీ ఏదో భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశం మాత్రం నాది కాదు. ఈ శని వల్ల మీకు యాక్సిడెంట్లు కూడా అయ్యే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే రాహు చతుర్థ స్థానంలో ఉన్నాడు. రాహు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ తగాదాలు, జాగాల తగాదాలు, మానసికమైన ప్రశాంతత లేకపోవడం, పిల్లలు సరిగా చదువుకోకపోవడం, వాళ్ళను మీరు నిర్బంధించడం, వారి వల్ల మీకు ఇబ్బంది కలగడం, చాలా మనస్తాపానికి గురవుతూ ఉంటారు. ఇకపోతే కేతు పదో ఇంట ఉన్నాడు. కేతు పదో స్థానంలో ఉన్నప్పుడు వృత్తిరీత్యా ఎవరైతే ఉంటారో, ఉద్యోగస్తులుగా ఎవరైతే ఉంటారో వారికి ప్రమోషన్ విషయంలో ఆలస్యం అవుతూ ఉంటుంది. మీరు చేయాలన్న గొప్ప పనులు ఏవి చేయలేకపోతారు. వ్యాపారస్తులు కూడా వాళ్ళ వృత్తిలో నిరాశ స్థాయిలో ఉంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి వృశ్చిక రాశి వారికి అనుకున్నంత ఫలితాలు లేవు. గురువు అష్టమంలో ఉన్నాడు. ఏ గ్రహాన్ని పరిశీలించినా కానీ అది సరిగా లేదు. మొత్తానికి ఈ మాసంలో వాళ్ళు సరిగా లేదు. కాబట్టి నేను ఒకటే సూచిస్తున్నాను, మీరు ఈ మాసంలో, ఇది కార్తీక మాసంలో మీరు మంచి మంచి పూజలు పురస్కారాలు చేస్తూ ఉండాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ గోచారం అనేది ఏదైతే ఉందో కేవలం ఒక సంవత్సర కాలాన్నే మిమ్మల్ని విశ్లేషిస్తుంది. కానీ మీ జాతకంలో ఉండే లోపాలు ఏమిటి, వాటిని ఎలా సరిచేయాలి అనే విషయం మాత్రం ఉండదు. నేను ఒక విషయం చెప్తున్నాను, మీకు ఇలాంటి బాధలు ఆర్థిక విషయాలే కానీ, కుటుంబ తగాదాలే కానీ, మానసిక సమస్యలే కానీ, ఏ సమస్యలకైనా jatakam పరిష్కారం చెప్తుంది. వేదాల నుంచి పుట్టిన ఈ jatakam, ఈ జ్యోతిష్యము మనకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, మీరు నాకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా పర్వాలేదు, ఒకసారి మీరు కష్టాలలో ఉన్నారని భావిస్తే ఒకసారి మీ జాతకాన్ని నాకు పంపించండి. అక్కడ ఏమైనా నష్టాలు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా ఏమిటి అనే విషయాన్ని పరిశీలించి ఏదైనా దోషాలు ఉంటే తెలియజేస్తాను, సరిచేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ జ్యోతిషం అనేది అక్కర్రాదు, ఇది పని చేయదు, ఎందుకు అనవసరంగా అనుకునే వారికి మాత్రం ఇది వద్దు. ఎవరైతే నమ్ముతారో, జ్యోతిషాన్ని ఆసరా చేసుకొని జీవించాలనుకుంటారో, జ్యోతిషం వల్ల బాగుపడతామన్న నమ్మకం ఉన్న వాళ్ళకే చెప్తున్నాను తప్ప నమ్మకం లేని వారికి మాత్రం నాకు అవసరం లేదు. నేనేదో గొప్పల గురించి చెప్పే వ్యక్తిని కాదు. నేను చాలా మందికి వారి జీవితాలలో జాతకాన్ని పరిశీలించినప్పుడు వారున్న లోపాలను సరిచేశాను. వారికి చెప్తే దైవారాధన చేశారు, చెప్పిన విధంగా చేశారు, వారు అద్భుతాలు చేశారు. అద్భుతాలంటే అద్భుతాలు చేశారు. ఇలా ఉంటుందా గురుగారు అన్న వాళ్ళు చాలా మంది వేలల్లో లక్షలలో నాకు ఎంతో మంది చెప్పారు. కాబట్టి మిత్రులారా, jatakam వల్ల జీవితాన్ని మార్చుకోవచ్చు. దైవాన్ని ఆశ్రయించినప్పుడు ఎప్పుడైనా మనం విజయం సాధించుకోవచ్చును. ఈ మాసంలో ఇబ్బందికరంగా ఉందని అనుకున్నప్పుడు దైవారాధన ఖచ్చితంగా చేయాలి.
ఈ మాసం గట్టెక్కుతుంది, మరి వచ్చే మాసం ఎలా, రాబో కష్టాలన్నీ ఎలా ఎదుర్కోవాలి, ఏ విధంగా అయితే మనం బయటపడతామన్న విషయాన్ని jatakam తెలియజేస్తుంది. లేకుంటే మీరు చాలా ఇబ్బంది పాలవుతూ ఉంటారు. మన జాతకంలో గ్రహాలు ఉచ్చ స్థానాన్ని, నీచ స్థానాన్ని పొంది ఉంటాయి. కొన్ని గ్రహాలు ఏం చేస్తాయంటే మన అనుకూలంగా లేకుండా ఇబ్బందికరంగా చేస్తాయి. వివాహ విషయంలో చాలా రకాల దోషాలు ఉంటాయి, విద్య విషయంలో ఉంటాయి, ఆర్థిక విషయాలలో ఉంటాయి. వాటిని సూక్ష్మంగా గనక నేను చెప్పినట్టు గనక మీ జాతకాన్ని పంపించి దాన్ని సరి చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా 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 మీరు లబ్ధి చేకూరుతుంది. అందులో అనుమాన పడవలసిన అవసరమే లేదు. నేను ఎంతో మందికి సహాయం చేశాను, మీకు కూడా చేస్తాను. మీకు ఏదైనా సమస్య అనిపించినప్పుడు వెంటనే నాకు ఫోన్ చేయండి. నేను ఈ మాసంలో డబ్బులు కూడా తీసుకోను, ఖచ్చితంగా మీకు తెలియజేస్తున్నాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జన సుఖినో భవంతు.